అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ cheekatiki veyyi kallu మూడవ భాగం. రాజు తిన్నగా మంగళ ఇంటికి వెళ్ళాడు. దాసి ఆమెకి తన పేరు చెప్పి మంగళకి తను వచ్చినట్టు చెప్పమన్నాడు. క్షణంలో మంగళ హాల్లోకొచ్చింది. మీ చెల్లెలు సరళ విషయం కనుక్కుందామని వచ్చాను. యుగంధర్ గారు పంపించారు. ఇక్కడి నుంచి సరళ ఎన్ని గంటలకు బయలుదేరింది? 10 గంటల ప్రాంతంలో మంగళ చెప్పింది. దాదాపు 10:30 ప్రాంతంలో మా ఆఫీస్కి వచ్చింది. అంటే ఇక్కడి నుంచి తిన్నగా మా ఆఫీస్కే వచ్చుండాలి. ఇక్కడి నుంచి టాక్సీలో బయలుదేరిందా? రాజు అడిగాడు. ఇక్కడి నుంచి కాదు, పనమ్మాయిని పంపించి టాక్సీ తెప్పించుకోమన్నాను. అవసరం లేదంది. ఈ వీధి చివర టాక్సీ స్టాండ్ ఉంది. బహుశా అక్కడ టాక్సీ ఎక్కుండొచ్చు. రాజు బంధువుల గురించి, స్నేహితుల గురించి అడిగి వారి అడ్రస్లు తీసుకొని డైరీలో రాసుకున్నాడు. దయచేసి మీ చెల్లెలి ఫోటో ఇస్తారా? అడిగాడు రాజు. మంగళ తల ఊపి లోపలికి వెళ్ళి ఫోటో ఆల్బమ్ తీసుకొచ్చి ఇచ్చింది. మీకు ఇష్టమైన ఫోటో తీసుకోండి అంది. రాజు ఆల్బమ్ తెరిచాడు. మంగళ సరళ చిన్నప్పుడు తీయించుకున్న ఫోటోలు చాలానే ఉన్నాయి. అక్క చెల్లెళ్ళిద్దరికీ కనీసం 4 ఏళ్లైనా తేడా ఉందని చిన్నప్పటి ఫోటోలు చూస్తే తెలుస్తుంది. రాజు ఒక ఫోటోని ఆల్బంలో నుంచి తీసుకుని జాగ్రత్తగా డైరీలో పెట్టుకున్నాడు. మీరేం భయపడకండి, బహుశా మీ చెల్లెలు ఎవరింట్లోనైనా ఉండుండొచ్చు, కనుక్కుంటాము. రాజు మంగళకి చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వీధి చివర ఉన్న టాక్సీ స్టాండ్ దగ్గరకు వచ్చాడు. సరళ గుర్తులు చెప్పి ఆమెను ఎవరైనా పొద్దున్న బాడుగుకి తీసుకెళ్లారేమో అని డ్రైవర్లని అడిగాడు. ఒక డ్రైవర్ ముందుకొచ్చాడు. వీధి కొసన ఉన్న అమ్మగారేనా సార్? పొద్దున్న నా బండి ఎక్కారు అన్నాడు. ఎక్కడ దిగారామే? అడిగాడు రాజు. అతను చెప్పిన అడ్రస్ వాళ్ళ ఆఫీసే కనుక రాజు దాని గురించి ఏ వివరాలు అడగలేదు. అక్కడ నీకు డబ్బిచ్చి పంపించేశారా? రాజు అడిగాడు. లేదు సార్, 20 నిమిషాలుండమన్నారు. తర్వాత ఆమె వచ్చి మళ్ళీ కారెక్కారు. అన్నామలైపురానికి వెళ్ళమని చెప్పారు. కానీ అల్వారుపేట దాటకముందే ఆమె కారు ఆపమన్నారు. ఆపమన్నాక ఏం జరిగింది? అడిగాడు రాజు. నాకు నా బాడుగ ఇచ్చేసి దిగిపోయారు సార్. ఆహా, రోడ్డు మీద ఎవరైనా స్నేహితులు కనిపించారా? అది ఏమో సార్, నాకు తెలీదు డ్రైవర్ అన్నాడు. రాజు అతని చేతిలో రూపాయి నోటు పెట్టి అక్కడి నుంచి బయలుదేరాడు. తిన్నగా అల్వారుపేట కార్నర్కి చేరుకున్నాడు. అప్పటికి బాగా పొద్దుపోయింది. ఆ కార్నర్లో ఉన్న కిల్లీ కొట్లు అన్నీ మూసున్నాయి. రిక్షా స్టాండ్లో ఒకే ఒక రిక్షా ఉంది.
ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా? సరళ గుర్తులు చెప్పి రాజు రిక్షా అతన్ని అడిగాడు. అరగంట క్రితమే నేను స్టాండ్కొచ్చానండి. పొద్దుట్నుంచి స్టాండ్లో లేను. అతను చెప్పింది విని తెల్లారితే తప్ప ఈలోగా ఎవరిని వాకబు చేసినా ఏమీ ప్రయోజనం లేదని రాజు నిశ్చయించుకున్నాడు. ఆ తర్వాత మంగళ ఇచ్చిన చిరునామా ద్వారా సరళ స్నేహితురాలు పార్వతి ఉండే రాయపురానికి చేరుకున్నాడు. పార్వతి ఇల్లు సులభంగానే కనిపించింది. రాత్రి చాలా పొద్దుపోయినా ఆమె ఇంట్లో దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. రాజు తలుపు తట్టేసరికి ఒక యువతి వచ్చి తలుపు తీసింది. తన పేరు, తన వృత్తి, తను వచ్చిన పని చెప్పాడు రాజు. సరళ మా ఇంటికి రాలేదే అంది పార్వతి. మీరు ఉదయం నుంచి ఇంట్లోనే ఉన్నారా? రాజు అడిగాడు. సాయంత్రం సినిమాకి వెళ్ళాను. సరళ వచ్చుంటే మా నాన్నగారు చెప్పేవారు. ఆయన ఇంట్లోనే ఉన్నారు. మీ స్నేహితురాళ్ళు సుమతి, కృష్ణవేణి గార్ల చిరునామాలు మీకు తెలుసా? అడిగాడు రాజు. ఎందుకు? సరళ అక్కడుంటుందనా? ఆహా, ఇవాళ సాయంత్రం నేను, కృష్ణవేణి, సుమతి, సరళ కలిసి సినిమాకి వెళ్దాం అనుకున్నాం. కృష్ణ, సుమతి సాయంత్రం మా ఇంటికొచ్చారు. సరళ కూడా సాయంత్రం ఇక్కడికి వస్తానంది. సరళ కోసం చాలాసేపు ఎదురు చూశాము. ఎంతసేపటికి రాకపోయేసరికి సినిమాకి టైం అయిపోతుందని మేము ముగ్గురం వెళ్ళిపోయాం. ఇప్పుడే థియేటర్ నుంచి వాళ్ళిద్దరూ ఇళ్ళకు వెళ్ళారు. అయితే వాళ్ళిద్దరూ సినిమాకి బయలుదేరిన తర్వాత సరళ వాళ్ళిద్దరిలో ఎవరింటికైనా వెళ్ళుండొచ్చుగా అన్నాడు రాజు. ఏమోనండి, అయ్యుండొచ్చు, నాకు తెలీదు. వాళ్ళ అడ్రస్లు చెప్పడానికి మీకేమైనా అభ్యంతరమా? అడిగాడు రాజు. పార్వతి నవ్వింది. లేదు, రాసుకోండి అంటూ ఇద్దరు చిరునామాలు చెప్పింది. Thanks అంటూ రాజు వెనక్కి తిరిగాడు. మిస్టర్, ఒక్క మాట. రాజు ఆగాడు. ఇంతకీ సరళ గురించి రభసెందుకు? అసలు సంగతేంటి చెప్పనే లేదు అడిగింది పార్వతి. ఏం లేదు, ఆమె పొద్దున్నే వెళ్ళింది, తిరిగి ఇంటికి రాలేదు. ఆమె అక్క మంగళ కంగారు పడుతున్నారు. తన చెల్లెలి జాడ తెలుసుకోమని మమ్మల్ని అడిగారు, అంతే. సరళ ఏమైనా చిన్నపిల్ల, తన జాగ్రత్త తను చూసుకోగలదు. వాళ్ళ అక్కయ్యకి ఎందుకంత భయం? ఒక్కరోజు ఇంటికి రానంత మాత్రాన ఇంత రభస చేస్తే సరళకి కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుంది? రాజు మళ్ళీ వెనక్కి తిరిగి పార్వతి దగ్గరకు వచ్చాడు. ఎందుకంటే అందరికీ రహస్యాలుంటాయి కదూ అంటూ నవ్వింది. అంటే విపులంగా చెప్పండి. విపులంగా చెప్పడానికి ఏమీ లేదు. రాజు ఒక నిమిషం ఆలోచించి, సరళకి మగ స్నేహితులున్నారా అంటూ అనుమానంగా అడిగాడు. ఏదో మాట వరుస కన్నాను, విడిచిపెట్టేటట్టు లేరే అంటూ పార్వతి మళ్ళీ నవ్వింది. అదే, ఆ విషయం చెప్తే నాకు పని తగ్గుతుంది, సరళ గురించి రభస తగ్గుతుంది.
అది ఎంతమంది స్నేహితులున్నది నాకు తెలీదు. ఒక్క స్నేహితుణ్ణి మాత్రం చూశాను. ఒక రోజున మేం బీచ్కి వెళ్తే అక్కడికొచ్చాడు. పార్వతి మళ్ళీ నవ్వుతూ చెప్పింది. అతని పేరేంటి? జ్ఞాపకం లేదు. ఆ రోజు సరళని అతన్ని కోడంబాకంలో దింపి నేను వెళ్ళిపోయాను. గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అంది పార్వతి. అతని పేరు జోగయ్య? రాజు చటుక్కుని అడిగాడు. అవునవును అవును, జోగయ్య. పార్వతి చెప్పగానే thanks చెప్పి రాజు అక్కడి నుంచి బయలుదేరి తిన్నగా కోడంపాకం వచ్చాడు. కోడంబాకంలో స్టేషన్ దగ్గర కారాపి పబ్లిక్ టెలిఫోన్ బూత్లో నుంచి యుగంధర్కి ఫోన్ చేశాడు. జోగయ్య ఇంటి నెంబర్ అడిగి తెలుసుకుని కారెక్కి జోగయ్య ఇంటికి చేరుకున్నాడు. ఇల్లు తాళం వేసింది. ఇంట్లో ఎవరూ లేరు. ఒకవేళ సరళ జోగయ్య ఇంటికొచ్చుంటే ఇద్దరూ కలిసి ఏ సినిమాకో వెళ్ళుంటారు. సినిమాకి వెళ్ళుంటే తిరిగొచ్చే టైం అయింది. రాజు ఆలోచిస్తూ కారుని ఇంటికి దూరంగా ఉంచి జోగయ్య ఇంటి వైపు చూస్తూ ఉన్నాడు. జోగయ్య అడ్రస్ అడగడానికి రాజు ఫోన్ చేసిన తర్వాత యుగంధర్ కన్సల్టింగ్ గదిలో లైట్ ఆపేసి మేడపై ఉన్న తన పడక గదిలోకి వెళ్ళిపోయాడు. సరళాని వెతికి పట్టుకోవడం సాధ్యమైతే రాజు పట్టుకోగలడని యుగంధర్కి పూర్తి నమ్మకముంది. రొటీన్ దర్యాప్తు రాజు చాలా బాగా చేయగలడు. తను చేయవలసింది ఏమీ లేదు. పక్క మీద పడుకోగానే నిద్రపోవటం యుగంధర్కి అలవాటు. క్షణంలో నిద్రపోవటం, చీమ చిటుక్కుమంటే వెంటనే నిద్రలేవడం యుగంధర్కి మామూలే. అతని వృత్తికి అలవాటు చాలా అవసరం కూడా. మంచం పక్కనే ఉన్న బల్ల మీద ఫోన్ గనగన మోగేసరికి యుగంధర్కి మెలకువ వచ్చింది. పడుకునే రిసీవర్ తీశాడు. ఎస్, యుగంధర్ స్పీకింగ్ అంటూ ఉండగానే, యుగంధర్ గారు, యుగంధర్ గారు, నేను మంగళని. యుగంధర్ గారు, చాలా ఘోరం జరిగిపోయింది వణుకుతున్న స్వరంతో కంగారుగా అంది మంగళ. ఏం జరిగింది అంటూ లెగిసి కూర్చున్నాడు యుగంధర్. ఎవరో ఎవరో గన్నుతో కాల్చేశారు. ఎవరో ఎవరినో గన్నుతో కాల్చడమేంటి? పూర్తిగా అర్థమయ్యేలా చెప్పండి యుగంధర్ అన్నాడు. అవునండి, మా ఇంటి కాంపౌండ్లో ఎవరో ఎవరినో గన్నుతో కాల్చారు. మీకెలా తెలుసు? గన్ను పేలడం వినపడింది. కిటికీలోంచి తొంగి చూశాను. గేటు దగ్గరున్న నైట్ క్వీన్ పొదలో ఎవరో పడిపోయి ఉన్నారు. ఓ మనిషి పరిగెత్తుకుని పోవడం నేను చూశాను. అవునా, ఎవరో మీరు వెళ్ళి చూడలేదా? యుగంధర్ అన్నాడు. అమ్మో, నేను వెళ్ళి చూడటమే. ఇంట్లో వేరే మగవాళ్ళు లేరా? యుగంధర్ అన్నాడు. లేరండి, పనిపిల్లుంది, అది నాకన్నా భయస్థురాలు. సరే, మొదట పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి.
చేస్తాను, చేస్తానండి. కానీ ఈ ఘోరం మా కాంపౌండ్లోనే ఎందుకు జరిగింది? అది నాకెలా తెలుస్తుందండి? యుగంధర్ గారు, సరళ కనిపించిందా? మంగళ మరింత భయంగా అడిగింది. లేదు, రాజు ఆ పని మీదే ఉన్నాడు. యుగంధర్ గారు, దయచేసి మీరు వెంటనే మా ఇంటికి రాగలరా? నాకెవరూ ఆప్తులు లేరు. పోలీసులు గొడవ నాకు అస్సలు అలవాటు లేదు. మీరుంటే ధైర్యంగా ఉంటుంది. యుగంధర్కి విసుగ్గా అనిపించింది. ఎవరో ఎవరినో కాలిస్తే మీకెందుకు గాబరా? ప్లీజ్ ఏమనుకోకండి, ప్లీజ్ యుగంధర్ గారు. ఆమె స్వరంలో దైన్యము దుఃఖము వినిపించాయి. ఆల్ రైట్, ఇప్పుడే వస్తున్నాను. మీరు పోలీసులకి రిపోర్ట్ ఇవ్వండి. యుగంధర్ చకచకా దుస్తులు వేసుకుని వెంటనే బయలుదేరాడు. మంగళ ఇంటికి చేరుకునేటప్పటికీ పోలీస్ నైట్ పెట్రోల్ కారొకటి ఇంటి ముందు ఆగుంది. గేటు దగ్గర కాపలా ఉన్న కానిస్టేబుల్ యుగంధర్ పేరు వినగానే వినయంగా పక్కకి తొలిగాడు. దారి చూపించాడు. కాంపౌండ్లో టార్చ్ లైట్ వెలుగుతున్న వైపుకి నడిచాడు యుగంధర్. నైట్ క్వీన్ పొద దగ్గర ఒక పోలీస్ ఆఫీసర్, కానిస్టేబుల్ నిలబడున్నారు. ఎవరో రావటం గమనించి ఆఫీసర్ టార్చ్ వెలుగు అటు తిప్పాడు. యుగంధర్ని చూడగానే గుర్తుపట్టి టార్చ్ పక్కకి తిప్పుతూ, మీరా సార్, రండి అన్నాడు. ఏం జరిగింది? అడిగాడు యుగంధర్. కంట్రోల్ రూమ్ నుంచి మాకు వైర్లెస్ మెసేజ్ వచ్చింది ఈ ఇంటికి వెళ్ళమని. మేము ఇక్కడికొచ్చి తలుపు తడితే మేడ మీద నుంచి ఒక ఆమె ఎవరో ఎవరినో ఈ తోటలో గన్తో కాల్చారని చెప్పింది. వెంటనే తోటలోకి వచ్చి చూశాము, ఇది కనిపించింది అంటూ ఆఫీసర్ టార్చి వెలుగుని నేల మీద వేశాడు. నైట్ క్వీన్ పొద దగ్గర నేల మీద మట్టిలో ఒక మనిషి పడున్నాడు. పంచె కట్టుకొని వదిలేని లాల్చీ వేసుకున్నాడు. రెండు కాషాయం రంగులో ఉన్నాయి. మెల్లో రుద్రాక్షమాల, జడలు కట్టిన నల్లని జుట్టు, గెడ్డం, చేతికి ఒక వెండి తాయెత్తు, సన్నగా పొడుగ్గా ఉన్నాడు. కాళ్ళు చేతులు చాలా పొడుగ్గా ఉన్నాయి. పీక్కపోయిన మొహం, సన్నని ముక్కు, గుంటలు పడ్డ కళ్ళు, జుట్టు నుదుటి మీద పడుతుంది. వెల్లకిలా పడున్నాడు. ఛాతి మీద నుంచి రక్తం కారి వీపు పక్కన మడుగు కట్టింది. కంట్రోల్ రూమ్కి వార్త పంపించాను, ఇన్స్పెక్టర్ వస్తారు అన్నాడు ఆఫీసర్. పోలీస్ కానిస్టేబుల్, ఆఫీసర్ శవానికి కొంచెం దూరంగా నిల్చొనున్నారు. సరే, ఇన్స్పెక్టర్నే రానియండి, అంతవరకు శవం దగ్గరికి వెళ్ళొద్దు. ఇన్స్పెక్టర్ రాగానే నన్ను పిలవండి అని యుగంధర్ ఇంటివైపు నడిచాడు. మంగళ హాల్లో సోఫా మీద కూర్చునుంది. ఆమె వెనక సోఫాని పట్టుకొని నిల్చునుంది పనమ్మాయి. మంగళ మొహం పాలిపోయింది. యుగంధర్ గారు వచ్చారా అంటూ లేచి నిల్చుందామె.
కూర్చోండి, అసలేం జరిగిందో చెప్పండి యుగంధర్ అడిగాడు. మంగళ ఓ నిమిషం పాటు మాట్లాడకుండా అలానే చూస్తూ కూర్చుంది. భోజనం చేసి మేడ మీద పడక గదిలోకి వెళ్ళి పడుకున్నాను. కాసేపు ఏదో పుస్తకం చదువుకున్నాను. 12 గంటల ప్రాంతంలోని లైట్ ఆర్పేసి పడుకున్నాను. కొద్దిగా నిద్ర పట్టిందనుకుంటాను. అంతలో ఢామని గన్ను చప్పుడు వినిపించింది. ఉలిక్కిపడి నిద్ర లేచాను. కిటికీలోంచి చూశాను. ఎవరో గేటులోంచి బయటికి పరిగెత్తుతున్నారు. నైట్ క్వీన్ పొద దగ్గర ఎవరో పడిపోయి ఉన్నారు. ఆకారాన్ని చూడగానే నాకు భయం వేసింది. వెంటనే మీకు ఫోన్ చేశాను. మంగళ భయపడుతూ కంగారుగా అంతా వివరించింది. ఆ పరిగెత్తిన మనిషి ఎలా ఉన్నాడు చెప్పగలరా అన్నాడు యుగంధర్. ఏమోనండి, అస్పష్టంగా ఒక ఆకారం కనిపించింది అంతే. ఎలా ఉంటాడు అంటే ఎలా చెప్పగలను? ఇంత దూరం నుంచి ఎలా తెలుసుకోగలను? మీ పనమ్మ ఏమన్నా చూసిందేమో ఆమె వైపు చూస్తూ అన్నాడు యుగంధర్. లేదు లేదు, ఆమె వంటింటి పక్కన ఉన్న వసారాలో పడుకుంది. నేను వెళ్ళి నిద్ర లేపేదాకా లేవనే లేదు. అక్కడ పడిపోయిన మనిషి ఎవరు? చచ్చిపోయాడా? మంగళ అడిగింది. అవును, అతను చచ్చిపోయాడు. ఎవరో సన్యాసిలా ఉన్నాడు. మీకెవరైనా సన్యాసి తెలుసా? మంగళ 2 నిమిషాలు ఆలోచించి, ఆహా, ఏ సన్యాసితోనూ నాకు పరిచయం లేదు. అయినా నాకు అటువంటి నమ్మకాలు లేవు అంటూ తల తిప్పుతూ చెప్పింది. అంతలో పోలీస్ కానిస్టేబుల్ వచ్చి ఇన్స్పెక్టర్ వచ్చారని చెప్పాడు. యుగంధర్ అతనితో శవం ఉన్న చోటికి వెళ్ళాడు. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని శవం పక్కన నిల్చొని చూస్తున్నాడు. హలో ఇన్స్పెక్టర్, మీరే వచ్చారా అన్నాడు యుగంధర్. కష్టమైన కేసులన్నీ ఏసీ నాకే అప్పచెప్తారుగా అన్నాడు ఇన్స్పెక్టర్. అయితే ఇది కష్టమైన కేసా? యుగంధర్ నవ్వుతూ అన్నాడు. అలాగే కనిపిస్తుంది యుగంధర్. ఏంటి గొడవ? అడిగాడు స్వరాజ్యరావు. నాకేమీ తెలీదు. యుగంధర్ మంగళ తనకి ఫోన్ చేయటం, తను రావటం, మంగళతో మాట్లాడిన విషయాలు చెప్పాడు. మీకు ఆమెతో ఇంతకు ముందే పరిచయం ఉందా? అడిగాడు స్వరాజ్యరావు. అవును అని యుగంధర్ ముక్తసరిగా సమాధానమిచ్చాడు. స్వరాజ్యరావు జేబులో నుంచి సిగరెట్ కేసు తీసి యుగంధర్కి ఒక సిగరెట్ ఇచ్చి తనొకటి వెలిగించి ఆరిపోయిన అగ్గిపుల్లని జాగ్రత్తగా జేబులో వేసుకున్నాడు. ఇతన్ని గన్నుతో కాల్చి చంపారు. ఇతని అడుగుజాడలే కాక మరొక 2 జతల అడుగుజాడలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ అంటూ స్వరాజ్యరావు టార్చి వెలుగు నేల మీద వేశాడు. శవం పక్కన అడుగుజాడలున్నాయి. అందులో ఒక జత హతుడివి, ఇంకో 2 జతలున్నాయి. ఒక జత స్త్రీ అడుగుజాడలు, ఇంకో జత పురుషుడివి. ఆ 2 జతలు గేటు వైపుకి వెళ్తున్నాయి. ఈ జాడలు దూరం దూరంగా ఉన్నాయి కనుక ఇద్దరూ పరిగెత్తారనుకోవచ్చు.
అదంతా విని యుగంధర్ తల ఊపాడు. కాసేపట్లో పోలీస్ సర్జన్ వస్తాడు. ఆయనొచ్చి మనకి చెప్పగలిగింది ఏమీ ఉండదు. గన్తో కాల్చి చంపేశారని తెలుస్తూనే ఉంది. ఎప్పుడు చంపారనేది కూడా తెలుస్తూనే ఉంది. మీకు ఫోన్ చేసిన ఆమెని ఒకసారి వచ్చి శవాన్ని చూడమనటం మంచిదేమో. ఆమెకి తెలిసిన మనిషేమో. ఎవరో అపరిచితుడైతే ఎందుకు ఈమింట్లోకి వస్తాడు? స్వరాజ్యరావు మళ్ళీ అన్నాడు. అయితే ఆమెని పిలిపించండి చెప్పాడు యుగంధర్. మంగళాన్ని పిలిపించుకురమ్మని ఆఫీసర్కి చెప్పాడు స్వరాజ్యరావు. యుగంధర్ శవం దగ్గరికి వెళ్ళాడు. మోకాళ్ళ మీద కూర్చొని టార్చి వెలుగులో శవాన్ని పరీక్షించాడు. బుల్లెట్ గుండు సరిగ్గా గుండెలో దిగింది. రక్తం అక్కడి నుంచే కారింది. ఆ మనిషి చొక్కాకి జేబులు లేవు. చేతిలో సంచి లేదు. అతనెవరో తెలిసే నిదర్శనాలు ఏమీ లేవు. యుగంధర్ లేచి నిలబడుతూ ఉండగా టార్చి వెలుగు పక్కకి పడింది. ఆ వెలుగులో ఏదో మెరిసింది. అదేంటి అంటూ యుగంధర్ అటు వెళ్ళాడు. స్వరాజ్యరావు కూడా యుగంధర్ వెనకే వెళ్ళాడు. శవానికి 10 అడుగుల దూరంలో గడ్డిలో పడుంది ఒక గన్. యుగంధర్ వంగబోయాడు. వాటిని ముట్టుకోవద్దు, వేలిముద్రలుంటాయి అరిచాడు స్వరాజ్యరావు. అలాగా వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడు యుగంధర్. వంగుని టార్చి వెలుగులో ఆ అట్టపెట్టెని గన్ని పరీక్షగా చూశాడు. అది 32 క్యాలిబర్ గన్. ఆ అట్టపెట్టె నగల పెట్టె. యుగంధర్ దాన్ని నిన్న రాత్రి చూశాడు. ఆ పెట్టెనే అతడు జోగయ్య దగ్గర నుంచి తెచ్చి సరళకిచ్చాడు. ఆ పెట్టెలోనే వజ్రాల నెక్లెస్, 1,00,000 రూపాయల ఖరీదైన వజ్రాల నెక్లెస్ ఉంది. పెట్టె మూసింది. అందులో నెక్లెస్ ఉందా? అది ఇక్కడికెలా వచ్చింది? జేబులో నుంచి కర్చీఫ్ తీసి జాగ్రత్తగా అట్టపెట్టెని కర్చీఫ్తో పట్టుకొని మూత తెరిచాడు. అట్టపెట్టె ఖాళీగా ఉంది. అందులో నెక్లెస్ లేదు. పెట్టె మూత మూసేసి యథాస్థానంలో పెట్టేశాడు. హత్యకి కారణం దొంగతనమై ఉండాలి. అది నగల పెట్టె కదూ అన్నాడు స్వరాజ్యరావు. ఆ, అయ్యుండొచ్చు యుగంధర్ జవాబు చెప్తూ ఉండగా ఆఫీసర్ మంగళని వెంట పెట్టుకుని వచ్చాడు. ఈయన ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, ఈమె మంగళాదేవి అని పరిచయం చేశాడు యుగంధర్. మంగళ తల ఊపింది. బిత్తర చూపులతో నేలవైపు చూస్తుంది. మీకు శ్రమ కలిగిస్తున్నందుకు చింతిస్తున్నాను. దయచేసి ఒకసారి శవాన్ని చూసి మీకు ఆ మనిషి తెలిసేమో చెప్తారా అన్నాడు స్వరాజ్యరావు. మంగళ తల ఊపింది. ఆ ఆఫీసర్ కానిస్టేబుల్ టార్చీలు వెలిగించి వెలుగు శవం మీద వేశారు. మంగళ ఒక క్షణం శవం మొహం చూసింది. తల తిప్పేసుకుంది. ఎవరో నాకు తెలీదు అని వెంటనే చెప్పింది. ఒకసారిలా రండి అంటూ స్వరాజ్యరావు మంగళాని నగలపెట్టె పడున్న చోటుకి తీసుకెళ్లాడు. కింద పడున్న పెట్టె మీద టార్చ్ వెలుగు వేసి ఇది మీదేనా అని అడిగాడు. మంగళ 5 నిమిషాల పాటు ఆ పెట్టె వైపు నిశ్చలంగా చూసింది. బాగా గమనించి అవును అంది. స్వరాజ్యరావు ఒక నిట్టూర్పు వదిలి, అయితే దొంగతనం జరిగిందన్నమాట. ఇంట్లో ఈ పెట్టె ఎక్కడ పెట్టారు అడిగాడు మంగళాని. అది అది నా దగ్గర లేదు, యుగంధర్ వంక ప్రాధేయపూర్వకంగా చూస్తూ అంది. అంటే? స్వరాజ్యరావు కాస్త చికాకుగా చూస్తూ అన్నాడు. నిజానికది నా భర్త దగ్గరుంది. మీ భర్త దగ్గరుందంటే కాస్త అర్థమయ్యేటట్టు చెప్పండి. ఆయన నేను విడిగా ఉంటున్నాం. ఆయన ఇంట్లో ఇనుపెట్టెలో ఉండాలి ఈ అట్టపెట్టె, అందులో నా నెక్లెస్. ఓ అలాగా, మీరు మీ ఇంట్లోకి వెళ్ళండి, నేను కూడా వస్తాను అన్నాడు స్వరాజ్యరావు. మంగళ యుగంధర్ని మరొకసారి చూసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత ఇన్స్పెక్టర్ యుగంధర్ వైపు తిరిగి, ఏంటి కథ యుగంధర్ అని అడిగాడు. అది చాలా పెద్ద కథ, తర్వాత నింపాదిగా చెప్తాను. అదిగో కారొచ్చింది, పోలీస్ సర్జన్ అనుకుంటాను. వేలిముద్రల వాళ్ళు, ఫోటోగ్రాఫర్లు కూడా వచ్చుంటారు. ముందు ఆ పనులు కానియ్యండి. యుగంధర్ కూడా ఇంట్లోకి వెళ్ళాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.